Hello friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన recipe ఏంటంటే ఆలు పరాటా. సో ఈ ఆలు పరాటా రెస్టారెంట్ స్టైల్లో సూపర్ tasty గా ఉంటుందండి. సో ఈ పద్ధతి ఫాలో అయ్యి చేస్తే మీరు ఒక్క పరోటా తినేవాళ్ళు రెండు పరోటాలు తింటారనుకోండి, అంత tasty గా ఉంటుందండి ఈ పరోటా. సో ఈ పరోటా మనకి బ్రేక్ఫాస్ట్ కానీ dinner కైనా ఎందులో అయినా ఇట్టే సెట్ అయిపోతుంది అనుకోండి. ఈ వీడియో చూసాక మీరు కూడా ఇదే పద్ధతిలో ఒక్కసారి ట్రై చేసి ఇంట్లో చూడండి. సో చాలా అంటే చాలా tasty గా ఉంటుంది ఈ ఆలు పరోటా. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా recipe లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఈ recipe కోసం నేను ఇక్కడైతే 300 గ్రామ్స్ ఆలు తీసుకుంటున్నానండి. సో ఆలుని శుభ్రంగా కడుక్కొని తర్వాత పీల్ తీసుకొని సో తర్వాత ఇలా రెండుగా కట్ చేసుకొని ఉడికించుకుంటే ఈజీగా మధ్యలో బాగా ఉడుకుతుంది అనమాట. సో మీరు ఇలా అయినా ఉడికించుకోవచ్చు కట్ చేయకుండా. ఏమవుతుందంటే సో మధ్యలో సరిగ్గా ఉడకకుండా గట్టిగా ఉండిపోతుందండి. అందుకని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకున్నారనుకోండి, చక్కగా ఈవెన్గా ఉడికిపోతుంది అనమాట. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు తీసుకున్న క్వాంటిటీ ఎంతైనా అవ్వచ్చు. సో అన్నీ ఇలా ఈవెన్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడు ఒక మందంపాటి బాండిల్ని తీసుకొని గ్యాస్ మీద పెట్టుకోవాలండి. సో ఈ ఆలు ఉడకడానికి కావాల్సిన వాటర్ పోసుకొని అందులో ఈ ఆలుని వేసేసి సో మనం మూత పెట్టేయాలండి. సో ఈ ఆలు ఉడకడానికి అట్లీస్ట్ మనకి ఒక 10 to 15 minutes పడుతుందన్నమాట. సో మంటని మనం హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ ఆలుని ఉడికించుకుంటే సరిపోతుందన్నమాట. సో ఈ ఆలు ఉడికేటప్పుడు మధ్య మధ్యలో మూత తీసి ఉడికిందా లేదా చెక్ చేసుకోవచ్చండి. కాకపోతే ఎక్కువ సార్లు తీయడం మంచిది కాదనమాట ఆలు ఉడికేటప్పుడు, ఎందుకంటే గడ్డ అనేది కరుకు గడ్డలాగా అయిపోతాయి అని అంటారనమాట. అందుకని ఎక్కువ సార్లు మూత తీయకుండా ఓన్లీ 1 or 2 times తీసి చెక్ చేసుకోండి ఆలు సరిగ్గా ఉడికిందా లేదా అని. సో ఇప్పుడు మనం ఉడికించిన ఆలుగడ్డని నీళ్లు వంపేసి డ్రైన్ చేసుకోవాలండి. సో ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మందంపాటి గిన్నెని కానీ బండలు కానీ తీసుకొని ఇక్కడ నేను 2 కప్పులు గోధుమ పిండి వేసుకుంటున్నాను, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. సో మీకు కావాల్సిన క్వాంటిటీలో గోధుమ పిండి తీసుకొని ఈ గోధుమ పిండిలోకి ఇప్పుడు ఉప్పు వేసుకోవాలన్నమాట. సో తగినంత ఉప్పు వేసుకోండి. సో నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేస్తున్నాను. సో ఉప్పు వేసిన తర్వాత ఇక్కడ hot వాటర్ పోసుకుంటూ ఈ పిండిని కలపాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ అంతా ఒకేసారి పోసుకోకూడదండి, కొంచెం కొంచెం వాటర్ పోస్తూ పిండిని కలుపుకోవాలి. ఎప్పుడైనా ఒకేసారి వాటర్ పోసామనుకోండి, అది నీళ్ళు ఎక్కువైతే మన కన్సిస్టెన్సీ లూజ్ అయిపోతుంది. సో అలా అని తక్కువైనా గట్టిగా సరిగా ముద్ద కలవదు. అందుకని కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేడి నీళ్ళు పోసుకొని ఈ పిండిని కలుపుకోవాలన్నమాట, మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు. ఇప్పుడు నూనె కూడా వేసుకోవాలండి. ఆయిల్ ఒక 2 స్పూన్స్ వేసుకోండి. ఎప్పుడైనా చపాతీ కానీ ఏదైనా పిండి పిసికేటప్పుడు ఈ ఆయిల్ 1 or 2 spoons వేసుకుంటే పిండి అనేది సాఫ్ట్నెస్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మనం చేసినప్పుడు ఆ వంటకి ఒక ఫ్లేవర్ యాడ్ అవుతుంది, స్మూత్గా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇది గుర్తుపెట్టుకోండి ఈ పాయింట్, మీరు ఎప్పుడైనా గోధుమ పిండి ఈ పిండితో ఏమైనా చేయాలి అనుకున్నప్పుడు. ఇక్కడ ఒక చిన్న టిప్ అండి. సో మీకు పరాటాలు ఏవైనా గోధుమ పిండితో కలిపేటప్పుడు సాఫ్ట్గా రావాలి అంటే మీరు ఎంత బాగా పిండిని కలిపితే, ఎంత బాగా మీరు ప్రెస్ చేసి దీన్ని కలిపితే అంత బాగా సాఫ్ట్గా వస్తుంది అనమాట. మోరోవర్ ఇంకో పాయింట్ అనమాట ఇక్కడ. సో ఈ పిండిని బాగా కలిపిన తర్వాత 10 to 15 minutes మీరు మూత కానీ లేదంటే తడిగుడ్డ కానీ కప్పి పెట్టారనుకోండి, ఇంకా కొంచెం సాఫ్ట్గా తయారవుతుంది అనమాట మన పిండి ముద్ద. ఈ పాయింట్ అయితే మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి. పిండి చక్కగా మనం బాగా కలుపుకున్నాం కదండి. సో ఇప్పుడు ఒక 15 లేదా 20 నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేయాలండి. సో మనం ఆలు ఉడికించుకుంటున్నాం కదా, సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఉడికిపోయింది మన ఆలు. సో ఇలా ఒక స్పూన్తో తీసుకొని ఒక ఇలా ప్రెస్ చేసామంటే చేత్తో, సో ఇలా వచ్చేసింది చూడ, చక్కగా ఉడికిపోయింది మన ఆలు. సో ఉడికిన తర్వాత నీళ్ళన్నీ వంచేసుకొని డ్రైన్ చేసుకున్న ఆలుని
ఇక్కడ ఒక డ్రై క్లాత్ తీసుకోవాలండి. సో ఎక్కడ తేమ లేకుండా ఉండే ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్ పైన మనం వంచేసుకున్నాం కదా నీళ్ళు లేకుండా, ఆ ఆలుని ఇక్కడ వేసుకొని తేమ లేకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా తుడుచుకోవాలండి. సో తేమ ఉంటే ఏమవుతుందంటే మనం పరోటా రుద్దేటప్పుడు అతుక్కుపోతుంది అనమాట. సో అలా జరగకుండా ఉండడానికి ఇలా మనం ఆలుకు తేమ లేకుండా తుడిచేసుకోవాలి. సో ఈ పాయింట్ అయితే మీరు ఆలు పరోటా చేసేటప్పుడు ఖచ్చితంగా గుర్తు పెట్టుకుంటే మీకు చక్కని ఆలు పరోటా అయితే వస్తుందన్నమాట. ఈజీగా చేసుకోవచ్చు ఇబ్బంది లేకుండా.
సో మీ దగ్గర ఉన్న ఆలు అంతా ఇలానే మనం తుడుచుకోవాలండి. తుడిచి పక్కన పెట్టేసుకోండి. మనం తుడిచి పక్కన పెట్టుకున్నాం కదా ఆలుని ఒక గిన్నె తీసుకొని అందులో అన్ని వేసుకోవాలండి. సో ఇప్పుడు వేసుకున్న తర్వాత ఈ ఆలుని బాగా స్మాష్ చేసుకోవాలన్నమాట, అంటే బాగా నలుపుకోవాలి. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేత్తో అయినా నలుపుకోవచ్చండి. సో మీకు ఎలా కంఫర్ట్ ఉంటే, ఏది అవైలబిలిటీలో ఉంటే దాన్ని బట్టి ప్రెస్ చేసుకోండి. ఇంకా చేత్తో నలిపితే ఈవెన్గా చాలా బాగా వస్తుందండి. చేత్తో నలుపుకోవడానికే ట్రై చేయండి. సో ఈ ఆలు ముద్దలుగా ఉండకూడదండి. సో అంత బాగా నలిగి సాఫ్ట్గా రావాలన్నమాట. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా సాఫ్ట్గా రావాలి మనం మొత్తం ఆలు అంతా. సో ఇలా స్మాష్ బాగా చేసుకున్న తర్వాత ఆలు, సో 2 పచ్చిమిర్చి తరుగు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. సో ఇక్కడ కట్ చేసి వేసుకునేటప్పుడు ఒక టిప్ అయితే ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలండి, లేదంటే పరోటా సరిగా రాదు. సో ఇక్కడ ఏంటంటే మీరు ఆలులోకి ఇవన్నీ వేస్తున్నారు కదా, సో ఆనియన్ కానీ పచ్చిమిర్చి కానీ కొత్తిమీర కానీ ఏదైనా ఇవి చాలా అంటే చాలా సన్నగా కట్ చేసుకొని, వీలైనంత సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. లేదంటే పెద్దగా ఉన్నాయనుకోండి ఆనియన్స్ ఈ కొత్తిమీర అంతా, సో మనకి ఆలు పరోటా రుద్దేటప్పుడు రాకుండా విడిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట.
రుద్దేటప్పుడు అడ్డుపడుతూ ఉంటాయన్నమాట, హైట్గా రావడం అలాగా. సో పచ్చిమిర్చి వేసిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకోవాలండి. సో ఆనియన్ వేసేసుకోవాలి తర్వాత. సో ఒక మీడియం సైజ్ ఆఫ్ ఆనియన్ అయితే సరిపోతుందండి. సో తర్వాత గరం మసాలా ఒక స్పూన్ వేసుకోవాలండి. సో ఈ గరం మసాలా వేసిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి వేసుకోవాలి. సో తర్వాత ఒక టీ స్పూన్ ఆఫ్ కారం వేసుకోవాలి. సో తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర కూడా వేసేసుకోవాలి. సో తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే 1.5 స్పూన్ ఉప్పు వేసుకున్నాను. సో మీరు చూసుకొని తగినంత వేసుకోండి. సో లాస్ట్లో మనం నిమ్మకాయ పిండుకోవాలన్నమాట. ఒక ఫుల్ నిమ్మకాయ ఏం అవసరం లేదండి, ఒక హాఫ్ బద్ద నిమ్మకాయ పిండుకుంటే సరిపోతుంది అనమాట, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. సో తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకుంటే సరిపోతుందండి. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసిన తర్వాత ఇవన్నీ బాగా కలిసేలాగా, ఆలుకు పట్టుకునేలాగా మన మసాలా అంతా ఈవెన్గా ఒక 2 మినిట్స్ కలిపితే సరిపోతుంది అనమాట. సో ఈ కలిపిన మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం గోధుమ పిండి మనం కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ గోధుమ పిండి తీసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, సో చాలా సాఫ్ట్గా మారిపోయిందండి మన ఈ గోధుమ పిండి ముద్ద అనేది. సో ఇలా మనం సన్నగా చేసుకొని ఇప్పుడు మనకి కావాల్సిన సైజులో ఈ గోధుమ పిండి ముద్దలు చేసుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనకున్న క్వాంటిటీ మొత్తం ఈ సైజులో కొంచెం కొంచెంగా తీసుకొని ముద్దలాగా చేసుకొని, సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా సో ఇలా ఒత్తుకుంటూ మనం ఇప్పుడు మన మసాలాని ఇందులో పెట్టుకోవాలన్నమాట. ఆలు మసాలా ఇందులో పెట్టుకోవాలి. సో కొంచెం గోధుమ పిండి ముద్ద కొంచెం పెద్దగా తీసుకోండి, సో that మన మసాలా ఎక్కువ పడుతుంది అనమాట. చిన్న ముక్క తీసుకున్నారనుకోండి ఎక్కువ పట్టదు, అందుకని. సో ఇప్పుడు ఈ గోధుమ పిండితో ఇలా చేసుకున్నాం కదా మనము రేకు, ఆ రేకులోకి మనం మసాలా పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలండి. కొంచెం కొంచెంగా తీసుకుంటూ మనం క్లోజ్ చేసుకోవాలన్నమాట. సో క్లోజ్ చేసిన తర్వాత మనం ఇప్పుడు రుద్దుకోవాలన్నమాట. ఇది చపాతీ ఎలా రుద్దుకుంటామో ఆ షేప్ వచ్చేంత వరకు కొంచెం పౌడర్ వేసుకోవాలండి, గోధుమ పిండి పౌడర్. మీకు పౌడర్ కంఫర్ట్ అయితే పౌడర్ వేసుకోండి రుద్దేటప్పుడు. సో మీకు ఆయిల్తో కంఫర్ట్ అయితే రుద్దేది ఆయిల్ వేసుకొని రుద్దండి. మీకు ఇలా గోధుమ పిండి వేసుకొని రుద్దడం ఈజీ అనిపిస్తే అలా వేసుకొని రుద్దండి. నాకైతే ఇలా ఫ్లోర్ వేసుకొని రుద్దడమే కొంచెం ఈజీ అనిపిస్తుందండి, అతుక్కోకుండా. సో అందుకని నేను ఇదే వాడతాను. ఎక్కువ గట్టిగా ప్రెస్ చేసి రుద్దద్దండి. రుద్దేటప్పుడు స్మూత్గా, నిదానంగా స్మూత్గా, ఎక్కువ ప్రెస్ చేయకుండా రుద్దుకోవాలన్నమాట. రెండు సైడ్లు తిప్పుకుంటూ రుద్దుకోవాలి. గట్టిగా రుద్దారనుకోండి ఆలు బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి, అందుకని. సో ఇలా చక్కగా రుద్దుకోవాలండి. మనకు కావాల్సిన షేప్లో మనకున్న క్వాంటిటీ మొత్తం ఇలానే రుద్దుకోవాలి. సో తర్వాత గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ అప్లై చేయాలండి, ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా. సో ఆయిల్ కూడా కొంచెం స్ప్రే చేసుకోండి, లేదంటే కొంచెం పోసుకోండి. ప్యాన్ కొంచెం వేడై ఒక 2 మినిట్స్ తర్వాత మన పరోటాను అందులో వేసుకోవాలి. సో వేసుకొని వెంటనే తిప్పేయకూడదండి. ఇక్కడ ఒక టిప్ గుర్తుపెట్టుకోండి, వెంటనే తిప్పేస్తే ఏమవుతుందంటే విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అందుకని ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాతే ఇంకో రెండో సైడ్ తిప్పి వేసుకోవాలి, కాల్చుకోవాలి. ఈ టిప్ అయితే మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి.
సో ఇలాగా మీ దగ్గర ఉన్న క్వాంటిటీ మొత్తం ఈ ప్రాసెస్లోనే చేసుకోవాలండి. సో అంతే అండి, రెస్టారెంట్ స్టైల్ ఆలు పరోటా రెడీ అయిపోయిందండి. సో ఇది టేస్ట్ అయితే ఆసమ్గా ఉంటుందండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ recipe ని మీ ఇంట్లో హెల్దీగా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. సో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe and గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. So thank you so much. Bye.